హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి మరమరాలు శనగలతో చాలా టేస్టీగా ఒక మంచి healthy స్నాక్ Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు మరమరాలు తీసుకున్నాము. దాంట్లో మంచిగా నీళ్ళు పోసేసి వాష్ చేసుకుందాము. ఇవి నానాల్సిన అవసరం లేదండి, మనం కడుక్కునే లోపల చక్కగా మెత్తబడిపోతాయి. ఎక్స్ట్రా ఉన్న నీరంతా పిండేసేసి దీన్ని వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. దుమ్ము అదేమైనా ఉన్నా కానీ మొత్తం పోతుందండి. నీళ్ళు గట్టిగా పిండేసేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవటం అయితే చాలా easy అండి. చాలా healthy స్నాక్ Recipe. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు శనగలు తీసుకున్నామండి. ఒక కప్పు శనగలు అనమాట. కాబుల్ శనగలు అంటాం కదా అవి. వీటిని ఒక 6 నుంచి 7 గంటల పాటు నానబెట్టుకుందాము. నానబెట్టేసేసి దీన్ని మిక్సీ జార్లో వేసుకుని 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, పావు టీ స్పూన్ వచ్చి సోంపు వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి వడలు మంచి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో పక్కన పెట్టుకున్నాం కదా మరమరాలు, వాటిని కూడా వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందామండి కలిసేటట్టుగా. అయితే బైండింగ్ అయితే రాదనమాట, మనం నీళ్లు పోసుకోకుండా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. కానీ మనకి ఇలానే కావాలి, అప్పుడే మనకి వడలు అనేది మంచి క్రిస్పీగా వస్తుంది.
కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి బైండింగ్ వస్తుంది, అలానే మంచి క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. మీరు చెక్ చేసుకోండి, నాకు 2 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక బైండింగ్ కనుక సరిపోనట్టుగా ఉంటే ఇంకో కొంచెం 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుని కలుపుకోండి. బైండింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలానే మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, బియ్యం పిండి టేస్ట్ బాగుండదు. ఇలా మనం పిండి అంతా నొక్కి కలుపుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా బైండింగ్ అనేది వస్తుందన్నమాట. పిండి అంతా కరెక్ట్గా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు అనమాట వడలు. మరమరాలు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి మంచి క్రిస్పీగా వస్తుంది వేగిన తర్వాత. చూడండి, కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు మనం పెద్ద సైజులో. కానీ ఈరోజు అయితే మనం చిన్న చిన్న coin Vadalu చేసుకున్నాం అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. వన్ బైట్ అనమాట, అంతేను. కావాలంటే ఇలానే కూడా రౌండ్ రౌండ్గా ఫ్రై చేసుకోవచ్చు మనం. లేదంటే చూడండి, చేత్తో జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే చాలు, చిన్న చిట్టి వడల్లాగా అయిపోతుంది అనమాట. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఈలోగా నూనె పెట్టుకున్నాం. నూనె వేడెక్కుతూ ఉంటుంది. పట్టినన్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుంది. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. శనగలు వచ్చేసి మార్నింగ్ నానబెట్టుకున్నారనుకోండి, ఈవినింగ్ స్నాక్ కరెక్ట్గా ఉంటుంది. స్నాక్ టైం కల్లా మంచిగా నానుతుందనమాట. దీనికోసం నా దగ్గర ఒక టిప్ అయితే ఉందండి, తప్పకుండా అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. శనగలు వచ్చేసి మీరు ముందుగానే నానబెట్టుకోండి. ఒక హాఫ్ కిలో దాకా శనగలు నానబెట్టేసుకుని నీరంతా మంచిగా నానిన తర్వాత నీరంతా వంపేసేసి వాటిని వచ్చేసేసి మనం ఒక డబ్బాలో పెట్టి డీప్లో పెట్టుకున్నాం అనుకోండి, డీప్ ఫ్రీజర్లో మనకి 1 మంత్ 2 మంత్స్ అయినా కానీ పాడైపోవన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని తీసేసి కొంచెం నీళ్ళల్లో వేసామనుకోండి, ఒక నిమిషంలో నార్మల్ అయిపోతే తీసి అప్పటికప్పుడు వండుకోవచ్చు. శనగలు కూర చేసుకోవాలన్నా కానీ, ఇలా వడల్లాగా ఏం చేసుకో శనగలతో ఏం వండుకోవాలన్నా కానీ ఈ టిప్ అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను అలానే చేస్తానండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకుందాం. అప్పుడు చక్కగా మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది.
అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ Recipe, పిల్లలకి కూడా ఒక మంచి healthy Recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా చిన్న చిన్న కాయిన్ వడల్లా చేసుకుంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయండి. చిట్టి చిట్టి వడల్లా ఉంటాయి కదా, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచి క్రిస్పీగా ఎలా అయితే ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, పైన మంచి క్రిస్పీగా ఉంది. టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.